నమస్కారం. మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ను బట్టి మీ లక్షణాలు ఎలా ఉంటాయి, మీకు అదృష్టం ఎలా వస్తుందో ఈ వీడియో పూర్తి వరకు చూడండి. సబ్స్క్రైబ్ మరియు బెల్ బటన్. సంఖ్యాశాస్త్రంలో న్యూమరాలజీలో డేట్ ఆఫ్ బర్త్ను, పుట్టిన డేటును, మంత్ను బట్టి కూడా లక్షణాలు వివరంగా తెలుస్తాయండి. ఎవరైనా సరే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలో పుట్టినట్లయితే ఈ డేట్లలో పుట్టిన వారి పైన సూర్యుడి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే మీ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కూడితే ఒకటి వచ్చినా కూడా మీకు రవి ప్రభావం మీ పైన ఎక్కువగా ఉంటుంది. ఈ ఒకటి వచ్చిన సంఖ్య వాళ్లకు లీడర్షిప్ లక్షణాలు చాలా ఉంటాయండి. వీరు ఒక పది మందిలో కానీ ఎక్కడైనా కూడా వీరి మాటే నెగ్గాలనే స్వభావం గట్టిగా ఉంటుంది. వీరు చెప్పిందే అందరూ వినాలని కూడా ఉంటుంది. అలాగే సూర్యుడు ఉదయించినప్పుడు వెలుతురు తక్కువగా ఉంటుంది కదా, మరి మధ్యాహ్నం వచ్చినప్పుడు ఆకర్ష వెలుతురు ఎక్కువగా ఉంటుంది. అలాగే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీల్లో జన్మించిన వారు మరియు డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కలిపితే ఒకటి వచ్చిన వారు కూడా వీరి జీవితం మొదలు చాలా చిన్నగానే ప్రారంభిస్తారండి. వీళ్లకు ఇరవై ఐదు సంవత్సరాలకు మంచి సక్సెస్ అనేది అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో వీరు ఓ మంచి స్థాయిలోకి వెళ్ళడం జరుగుతుంది. ఇక లక్కీ నెంబర్ వన్ వాళ్లకు సెటిల్మెంట్ ఎప్పుడు ట్వంటీ ఎయిట్ ఇయర్స్లో జరుగుతుంది. రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది తేదీలో పుట్టిన వారికి అదృష్ట సంఖ్య వీరికి రెండు. డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కూడితే కూడా రెండు వచ్చినట్లయితే ఈ రెండు సంఖ్య వచ్చిన వారు ఎలా ఉంటారంటే అమావాస్య నుంచి పౌర్ణమికి యాక్టివ్గా ఉంటారు. మరి తర్వాత వచ్చే పక్షమి పౌర్ణమి నుంచి అమావాస్యకు వచ్చే వరకు వీరు కొంచెం డల్లుగా ఉండడం అంటూ జరుగుతుంది. వీరికి రాత్రిపూట ఆలోచన చాలా ఎక్కువ ఉంటాయి, విపరీతంగా ఆలోచిస్తుంటారు. వీరికి కొందరు మాత్రమే సెలెక్టెడ్గా స్నేహితులు ఉండడం జరుగుతుంది. వీరికి లీడర్షిప్ క్వాలిటీస్ ఏమీ ఉండవు. వేరే వాళ్ళు చేసే పనులను వీరు ఫాలో కావడం జరుగుతుంది. ఈ లక్కీ నెంబర్ టూ వాళ్ళు ట్వంటీ త్రీ అంటే ఇరవై మూడు సంవత్సరాలు వీకు ఏజ్ వచ్చినప్పుడు అప్పుడు వీరు జీవితం మొదలు కావడం, సెటిల్మెంట్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తేదీల్లో జన్మించిన వారు డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కూడితే త్రీ వచ్చేవారు. డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కూడితే వచ్చే ఆ మూడు అంకె వీరు జీవితంలో తప్పకుండా సెలబ్రిటీ స్థానానికి వెళ్తారండి వీళ్ళు. ఎందుకంటే ఈ మూడు అంకె చాలా ప్రధానమైంది. వీరు ఏ రంగంలో ఉన్నా కూడా ఆ రంగంలో వీళ్ళు సెలబ్రిటీ కావడం జరుగుతుంది. వీరికి జీవితం ఎలా ఉంటుందంటే ముప్పై సంవత్సరాల ముందు ముప్పై సంవత్సరాల వెనుక అన్నట్లుగా ఉంటుంది. అంటే ముప్పై సంవత్సరాల్లో వీరు అద్భుతమైనటువంటి జీవితంలో విజయాలు పొందుతారు. ముప్పై సంవత్సరాల్లో ఒక రకమైన జీవితం, ముప్పై దాటితే మంచి అభివృద్ధి, ఒక పెద్ద స్థానంలోకి వెళ్ళడం జరుగుతుంది. ఈ మూడు అంకెవారు నాలుగు పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి ఈ తేదీల్లో జన్మించిన వారు మరి lucky number date of birth పూర్తిగా కూడితే నాలుగు వచ్చేవారు ఎలా ఉంటారంటే, ఈ ముప్పై ఒకటి తేదీ ఉన్నవారు నాలుగు నెంబర్ అదృష్ట సంఖ్య కలిగిన వారు వీరికి తప్పకుండా ప్రభుత్వ ఉద్యోగం వస్తుందండి. అలాగే వీరి మనసే వీరికి శత్రువుగా ఉంటుంది. ఈ లక్కీ నెంబర్ ఫోర్ వారికి శత్రువులు ఎక్కడో బయట ఉండరండి, వారి మనసే వారికి శత్రువు. వీరు రకరకాలుగా ఆలోచిస్తుంటాడు, ఫ్లక్చువేటింగ్ థాట్స్ ఎక్కువగా ఉంటాయండి వీరికి. నాలుగు నెంబర్ అదృష్ట సంఖ్య వారికి ఎక్కువగా మిత్రులకు బాగా సహాయపడుతుంటారండి. అందుకే మీరు ఎవరితోనైనా స్నేహం చేయాలనుకున్నప్పుడు ఫోర్ లక్కీ నెంబర్ ఉన్న వాళ్ళతో స్నేహం చేయండి, మీకు బాగా ఉపయోగపడతారు. మీ చుట్టుపక్కల స్త్రీలు కానీ పురుషులు కానీ లక్కీ నెంబర్ ఫోర్ వాళ్ళతో మీరు స్నేహం చేసేస్తే మీకు బాగా కలిసి వస్తుందండి. వారితో మీకు పూర్తి సహకారం ఉంటుంది, మీకు మీరు కూడా మంచి అభివృద్ధిలోకి వస్తారు. ఈ నాలుగు నెంబర్ వారు పక్క వారికి ఉపయోగించి ఉపయోగపడే జాతకం అండి. అందుకే లక్కీ నెంబర్ ఫోర్ ఉన్న వారితో మీరు స్నేహం చేసినట్లయితే మీకు బాగా కలిసి వస్తుంది. ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో పుట్టిన వారిని ఐదు అదృష్ట సంఖ్య అని అంటారు. అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కూడా ఐదు నెంబర్ వచ్చినట్లయితే అది మీది అదృష్ట సంఖ్య. ఈ ఐదు అదృష్ట సంఖ్య వారు ఎలా ఉంటారంటే బయటకు ఓ విధంగా కనిపిస్తారు, ఒక విధంగానే మాట్లాడతారు, కానీ వీరి లోపల వేరే విధంగా ఉండడం అంటూ జరుగుతుంది. వీరు అందరితో కలిసి ఉన్నట్టే నటిస్తారు, కానీ వీరు ఒంటరిగా ఉండడానికి బాగా ఇష్టపడతారండి ఐదు నెంబర్ సంఖ్య వారు. వీరిని చిక్కడు దొరకడని కూడా అంటారు. నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడే ధన్యుడు సుమతి అన్నట్లుగా వీరు ఒకరిని నొప్పించరు, కానీ తప్పించుకొని తిరగడం చేస్తుంటారు. నెంబర్ ఫైవ్ వచ్చిన వారు సంఘంలో ఎక్కువ యాక్ట్ చేస్తూనే బతుకుతారండి. జీవితంలో వీరు ఎక్కువ అబద్ధాలు మాట్లాడడానికి కూడా చాలా ఆస్కారం. వీరు స్నేహితుల దగ్గర, భార్య దగ్గర కానీ, మిత్రుల దగ్గర, సంఘంలో కానీ ఎక్కువ యాక్టింగ్ చేయడం, లేనిది ఉన్నట్లు చెప్పడం, ఇలాంటివన్నీ ఈ ఐదో నెంబర్ వారికి తప్పకుండా ఉంటాయి. వీరి జీవితం మొత్తం బయట ఒక విధంగా, లోపల ఇంకో విధంగా ఉంటుంది. అంటే వీరు వీరిని ఎవరు అర్థం చేసుకోలేరు, వారితో నమ్మించినట్లే ఉంటారు, కానీ వీరు లోపల ఇంకో విధంగా ఆలోచిస్తుంటారు. ఈ లక్కీ నెంబర్ ఫైవ్ వారు ఇరవై మూడు సంవత్సరాల తర్వాత వీరు డెవలప్మెంట్కు చాలా ఆస్కారం ఉంది. మీకు టర్నింగ్ పాయింట్ కూడా ఇరవై మూడు సంవత్సరాలు దాటిన తర్వాతనే ఉంటుందండి. ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీల్లో పుట్టినవారు మరి మీ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కూడగా ఆరు సంఖ్య వచ్చిన వారు ఆరు అదృష్ట సంఖ్య అని సిక్స్ సి డిజిట్ అదృష్ట సంఖ్య అని చెప్పొచ్చు. మరి వీరు ఎలా ఉంటారంటే ఏది మనసులో దాచుకోరండి, డైరెక్ట్గా అందరితో పంచుకుంటారు, అందరికీ చెప్పేస్తూ ఉంటారు. వీరికి ఎవరు దొరకకుంటే గోడకైనా చెప్పాలి తన మనసులో ఉన్నదని చెప్పేసి అలా ఉంటారనమాట. వీరి మనసులో వీరి జీవితం కానీ ఏది కూడా దాచుకోవడం అంటూ ఉండదండి. వీరు ప్యూర్ హార్ట్ఫుల్గా ఉంటారండి. ఎవరైనా పొగిడితే వీరి ప్రాణం ఇవ్వడానికి కూడా సిద్ధపడతారు. అంటే అంతగా వీరు వా ఇతరులు పొ పొడిగినప్పుడు వాళ్ళకి ఏ పనైనా కూడా చేసి పెడుతుంటారు. వీరికి ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత డెవలప్మెంట్ అనేది ఉంటుంది. ఏడు, పదహారు, ఇరవై ఐదులో పుట్టిన వారు మరి మీ డేట్ ఆఫ్ బర్త్ పూర్తిగా కూడగా వచ్చిన నెంబర్ సెవెన్ డిజిట్ అయ్యి ఉండాలండి. అంటే ఏడో నెంబర్ అదృష్ట సంఖ్య. వీరు ఎలా ఉంటారంటే ఈ ఏడో అదృష్ట నెంబర్ ఉన్నవారు వాళ్ళను ఎవరైనా విమర్శిస్తే ఒప్పుకోరండి. వాళ్ళు చేసింది తప్పు అంటే వాళ్ళు ఒప్పుకోరు. వీరు ఎక్కువగా వాళ్ళ పేరెంట్స్కు వాళ్ళ బంధువులకే ఇంపార్టెన్స్ ఇస్తారు. సొంత భార్య అయినా కూడా ఉన్నా కూడా భార్య కంటే బంధువులకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం అంటూ జరుగుతుంది. బంధువర్గం మరియు తల్లిదండ్రులకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం భార్య తర్వాతనేనండి. అంటే వారు ఎక్కువగా పేరెంట్స్కే ఇచ్చే మర్యాద ఆ భార్యకు ఇవ్వడం అంటూ జరగదు. ఏడవ నెంబర్ అదృష్టవారు. అందుకే వివాహం చేసుకునే ముందు మొత్తం కూడితే ఏడు నెంబర్ వచ్చిందా ఒకసారి మీరు పరిశీలించుకోండి. మీరు వివాహం చేసుకునే వారికి మొత్తం కూడగా ఏడు వచ్చినట్లయితే మీరు అమ్మాయి కానీ అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సింది. ఎందుకంటే వాళ్ళు ముఖ్యంగా పేరెంట్స్కే ప్రాధాన్యత ఇస్తారు. అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ మీరు అడ్జస్ట్ అయిపోవాల్సిందేనండి. ఏడో సంఖ్య వారు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత సెటిల్మెంట్ అవుతుందండి. కానీ వీరు తృప్తికరమైన జీవితం కాదండి. ఏ ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఏది చేసినా కూడా కొన్ని రోజులే చేయడం, మరి ఇంకో దాంట్లోకి మారడం, ఒక వ్యాపారం చేసిన వ్యాపారం ఆగిపోవడం, వేరే దాంట్లోకి వెళ్ళిపోవడం, ఇలాంటివన్నీ చేస్తుంటారు. ఇక ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీలో పుట్టిన వారికి మీ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కూడగా ఎనిమిది సంఖ్య వచ్చిన వారు ఎలా ఉంటారంటే మాట కరుకు మనసు వెన్నండి. పక్కవారు పొగిడితే కొండ మీద కోతినైనా తీసుకొచ్చే రకం. అంటే అంతా వీరి పొగిడి పని చేయించుకోవచ్చండి, అలా ఉంటారు వీరికి. మన మార్క్ ఏందో చూపించాలి, మన బ్రాండ్ ఏదో చూపించాలని వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ వీరు ఒక ప్రత్యేకంగా ఉంటారండి. ఎప్పుడు ఏదో ఆలోచన కానీ రీసెర్చ్ చేయడంలో కానీ వీరు మంచి దిట్ట. ఎనిమిది అదృష్ట సంఖ్య వారు జీవితంలో ఏదైనా సాధించాలి, కామన్ మ్యాన్గా ఉండకుండా ఒక ప్రత్యేకంగా ఉండాలని వీరికి ఒక అభిప్రాయం ఉంటుందండి. తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీల్లో పుట్టినవారు మరియు మీ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కూడా తొమ్మిది వచ్చినట్లయితే వీరిని అదృష్ట సంఖ్య నైన్ అని అంటారు. వీరు ఎలా ఉంటారంటే వీరు మాట పడడండి. మాట పడడము తొమ్మిది అదృష్ట సంఖ్య వారికి ఒక ప్రత్యేక లక్షణం. మీరు ఎవరు అన్నా కూడా వీరు మాట పడడు, ఎవరి దగ్గర పని చేయడానికి ఒప్పుకోరు. ముక్కు మీద కోపం ఎక్కువగా ఉంటుంది. అప్పుడే కోపం వస్తుంది, అప్పుడే తగ్గిపోవడం అంటూ జరుగుతుంది. వీరికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయండి. ఇరవై ఏడు వయసు వచ్చిన తర్వాతనే వీరికి సెటిల్మెంట్ అనేది జరుగుతుంది. వివాహం కూడా అప్పుడే జరుగుతుంది. ఈ తొమ్మిది అంకె వీరికి ఇరవై ఏడు తర్వాత వివాహం జరగడము, ఏదైనా ఉద్యోగం కానీ వ్యాపారం కానీ చేయడం అనేది జరుగుతుంది. అయితే ప్రభుత్వ ఉద్యోగం రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి తొమ్మిది అంకె వారికి. ఎలాంటి సమస్యలకైనా కిందున్న కన్సల్టేషన్ నెంబర్ తీసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.